ఇందాక నుంచి నీ కథలు కిటికీలో చూస్తూనే ఉన్నాను రా.
రేయ్ నిజం చెప్పు, బాలు అనేవాడు ఇంకోడు ఉన్నాడా?
ఉంటే ఉండొచ్చు.
ఉంటే ఉండొచ్చంటే ఉండకపోతే ఉండకపోయి ఉండొచ్చా?
ఉండకపోతే ఉండకపోవచ్చు.
అసలు ఉన్నట్టా లేనట్టా?
ఉండి లేకుంటే లేకున్నా ఉన్నట్టే కదా. ఆడున్నాడనిపిస్తే నువ్వు వచ్చి నాతో చెప్పు, లేడనిపిస్తే నువ్వు వచ్చి నాతో చెప్పు, నేను కూడా తెలుసుకుంటా.
ఇంతకీ ఆడేం చెప్పాడు రా?
ఆడికి తెలీదంట, మనకు తెలిస్తే చెప్పమంటున్నాడు. ఆడికే తెలీదు, మనకేం తెలుస్తుంది?
నువ్వు పని చెయ్యి, నీకు తెలుసు నాకు చెప్పు.
ఇప్పటికైనా ఒప్పుకుంటావా నాది బ్రెయిన్ ఆఫ్ ఆంధ్ర అని? కరెక్ట్ టైంలో నీలాంటోడు ఇంకోడు ఉన్నాడని చెప్పి నిన్ను బయట పడేసినందుకు పార్టీ ఇచ్చుకోవాలమ్మా.
అలాగేనమ్మా, అక్కడ బాటిల్ కూడా రెడీగా ఉందమ్మా. అదిగో.
ఎక్కడమ్మా?
ఇక్కడమ్మా.
అయ్య బాబోయ్, ఇదేం పార్టీరా?
నీ అబ్బా పార్టీ అంట, లేని క్యారెక్టర్ని సృష్టించావు. రేపు ఎప్పుడన్నా సిస్టర్స్ ఆ రెండో వాడిని తీసుకురా అన్నారనుకో, ఏం చేస్తారా?
చి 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 చి, ఎంత మంచి డౌట్ నీకెలా వచ్చిందిరా?
నోర్మయ్, ఒకడు తేనె కళ్ళంట, ఇంకొకడు పిల్లి కళ్ళంట. బాబ్జీ, నాకు అర్జెంటుగా పిల్లి కళ్ళు కావాలి.
విడిగా కళ్ళు దొరకరా, పిల్లితో సహా కొనాలి.
నాకు కాంటాక్ట్ లెన్స్ కావాలి.
అలాగే.
సక్సేనా గారా, మా బావ
రే బాత్రూంలో ఉన్నాను చెప్పు.
మా బావ బాత్రూంలో ఉన్నాడండి. ఎందుకంటారా, ఈ రాజు వచ్చినప్పటి నుంచి మా బావ ఎక్కువగా బాత్రూంలోనే గడుపుతున్నాడండి. Okay sir.
ఈ సక్సేనా గడికి ఏం పనిలేదురా, ఎప్పుడు పడితే అప్పుడు ఫోన్ చేసి డిస్టర్బ్ చేస్తుంటాడు.
కొంచెం చూసుకో మాట్లాడు బావా.
అందుకే వెనక చూసి మాట్లాడుతున్నాను రా.
ఆయన ఫోన్ చేశాడంటే ఏదో బాంబు వేయడానికి అయి ఉంటుంది.
ఏంటాడు బాంబాడు బాంబేసేది? ఆడైతే నేనే బాంబేస్తాను, దరిద్రం వదిలిపోద్ది. అబ్బే మిమ్మల్ని కాదు, మిమ్మల్ని కాదు, బామ్మర్దిని బామ్మర్దిని.
నన్నా
గోపాలరావు బాత్రూమ్ లో ఉన్నాను అని చెప్పి ఫోన్ కట్ కర్తా హై, ऊपर से నన్నే తిడతా హై. ఏయ్, తుమారా కీమా బనా దూంగా మై.
రామ రామ.
మన పెళ్ళాన్ టైంకి వచ్చింది, నువ్వు బతికిపోయావు.
కృష్ణ కృష్ణ.
అంటాడు తెలుగు రాకే మన పిల్లం అన్నాడంట.
గోపాలరావు, బొంబే సే కరీం లాలా సాహబ్ కా ఫోన్ ఆయా హై. చోడవరం ప్రాజెక్టు కోసం వేరే ఎవరు టెండర్ వేయకుండా చూడమని చెప్పారు, ముఖ్యముగా త్రిష వాళ్ళ కంపెనీ.
సక్సేనా సాబ్, మీరు వరి అవ్వద్దు. My plan బోల్తా హై. త్రిషకి ఉష అంటే ప్రాణం హై. ఉషని హమ్ కిడ్నాప్ కర్తా హై. చోడవరం ప్రాజెక్ట్ టెండర్ క్యాన్సిల్ చేసుకోకపోతే ఉషని చంపేస్తామని వార్నింగ్ దేతా హై. ఖతం హై.
ఐసా ప్లాన్ కరో.
బామ్మర్ది, ఉష కిడ్నాప్ కి ఏర్పాటు చేసేయి.
చేస్తాను కానీ నాకు డౌట్, కిడ్నాప్ కేసుకి శిక్ష 10 ఏళ్ళ 7 ఏళ్ళ?
ఏంట్రా?
రే బాబ్జీ, ఎలా ఉన్నాయిరా ఈ పిల్లి కళ్ళు?
అచ్చం బాలుగాళ్ళ ఉన్నావురా.
ఛీ, నేనే కదరా బాలుని.
ఒరే నాకు డౌట్, ఇప్పుడు సడన్ గా రాజుగాడు వస్తే?
నేనే కదరా రాజ్ని బాలుని.
ఓ నిజమే రోయ్. రే అదిగో వసొచ్చేస్తుంది. ఇప్పుడు మనం అర్జెంట్
నువ్వు మొయ్ కథ నువ్వల్లావు, ఇక బాలుల యాక్టింగ్ ఇర్రగా తీస్తాను చూడు. ఓహో
ఏయ్, కళ్ళు కనపడలేదా? ఎవరు నువ్వు? నువ్వు
ఏయ్ పోరి, గుద్దుడు తప్ప ఇంకో పని లేదా?
ఆ పని మనిషికి పుట్టిన బిడ్డే ఇప్పుడు పాత బస్తీలో రౌడీలా చలామణి అవుతున్న పిల్లి కళ్ళ బాలు.
ఆయ్, ముందు కళ్ళ జోడితి.
నేందియ్యా?
ముందు తీ చెప్తా. హే, నీ కళ్ళు లేవా?
ఏం భయపడినావా గీ పిల్లి కండ్లు చూసి? ఆ?
నాకేం భయం లేదు, నువ్వు మాత్రం రాజులాగే ఉన్నావు.
ఓయ్, ఆన్ లెక్క నేను లేను, నా లెక్కే ఆడుండు. ఇగో జర చూసుకుంటావో లేకుంటే ఖేల్ కథం దుకాన్ బంద్.
ఏంటంటే?
ఖేల్ కథం దుకాన్ బంద్.
వే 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 వే.
ఓ పోరి, మళ్ళెప్పుడు వస్తావు గుద్దనీకి? ఆ? చూసుకోండి బాబే.
ఎవరు మీరు?
చేసిన జాగింగ్ చాలమ్మా.
వదలు!
రేయ్, ఈ ట్విస్ట్ ఏంట్రా? ఎవర్రా వాళ్ళు?
ఒరే, ఇలా బిహేవియర్ ప్యాటర్న్ చూస్తుంటే రౌడీలు అనిపిస్తున్నారా.
రౌడీలా?
అవునరా, చూడరా, భగవంతుడు సోయానా నీకోసం వాళ్ళందరినీ పంపించాడు. ఎల్లు, వాళ్ళందరినీ ఇరగొట్టి దంచుకొట్టి వంచుకొట్టి అంతే. నిన్ను చూసి ఉస భయపడి పోవాలంతే.
వదలు! వదలు! Help! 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 ఎవరు మీరు? వదలండి! ఎక్కడికి తీసుకెళ్తున్నారు? వదలు! వదలురా! వదలు! వదలు నన్ను!
ఓయ్, నా తప్పేం లేదు, ఆ నన్ను గుద్దిండు, నేను నిన్ను గుద్దినా.
పర్వాలేదు వెళ్ళవయ్యా.
అది కాదు, నాకేం తెలియదు.
పర్వాలేదు వెళ్ళవయ్యా, వెళ్ళు. వెళ్ళు.
ఇంకా నువ్వు ఆపు, వెళ్తున్నా వెళ్తున్నా. ఇక సచ్చర్రా నా కొడకల్లారా, ఖేల్ కథం దుకాన్ బంద్.
Good shot yeah.
ఏ ఆగు, thank you సమయానికి వచ్చి నన్ను సేవ్ చేసినందుకు.
ఆ సమయానికి వచ్చి షేవ్ చేస్తాం, మళ్ళా నువ్వు వచ్చి డాష్ కొట్టి గది లేదా గిది లేదా అన్నావనుకో, ఖేల్ కథం దుకాన్ బంద్.
ఎలా ఎలా ఖేల్ ఖతం దుకాన్ బందా? ఇంకొకసారి అనవా?
ఓ ఓ యాక్టింగ్ జరం ఎక్కువైతుంది.
సారీ బాలు.
బాలువా? నా పేరు నీకెట్లా తెలుసు?
అది
ఓ గీ గూట్లేగాడు చెప్పిండా? అరే ఓ, నువ్వు మా అన్నకు చెంచగానే విలే. ఆంతో చెప్పు, సూట్లు బూట్లు వేసుకొని పెద్ద పెద్ద కంపెనీలు పనిచేయడం కాదు, మనిషి అన్నాక దిల్లుండాలే, దిల్లు. ఎలా అంత చెప్పు.
మేడం ఎలా ఉన్నాడు మా పెళ్లి కళ్ళ బాలు?
పిల్లి కళ్ళు ఎలక కళ్ళు అన్నావంటే నీ కళ్ళు పీకుతా. నా యాక్షన్ హీరోలా ఉన్నాడు.
ఆహా, మరి బాలు లేడన్నారు కదా, అందుకే మొత్తం ఈ క్యాసెట్ లో రికార్డ్ చేశాను. ఇది తీసుకెళ్లి మీ బంధుమిత్ర సపరివారం అందరూ తిలకించండి. వచ్చి.
ఒక్కొక్క షాట్ కి ఒక్కొక్క డౌట్. ఖేల్ ఖతం దుకాన్ బంద్. ఏ షాట్ కి? బాలు కొట్టిన షాట్స్ కి. బాలు
ఒరే, ఉష నీ గురించి ఆలోచిస్తుందంటావా?
పచ్చి గూండాలాగా ఫైట్ చేశాక ఏ పిచ్చి పిల్ల కూడా ఆలోచించదురా.
అవునరా, నువ్వు రౌడీలకే రౌడీలా ఫైట్ చేసి ఉషను భలే భయపెట్టేశావురా.
బయట మాత్రం చాలా రఫ్ గా కనిపిస్తాడే, కానీ మనసు మాత్రం చాలా మంచిది. లేకపోతే నన్నెందుకు సేవ్ చేస్తాడు? ఎవరు? బాలు. ఓ బాలు.
ఒకవేళ ఉష మళ్ళీ నీ ఫైట్ చూడాలనుకుంటే
చచ్చానని చెప్పరా. నువ్వు క్రియేట్ చేసిన బాలు అనే క్యారెక్టర్ ఇవాల్టితో క్లోజ్.
పని మనిషి కొడుకైనంత మాత్రాన మనిషి కాకుండా పోతాడా? అయినా ఇద్దరికి తండ్రి ఒక్కడేగా. ఎవరి గురించే? బాలు. బాలు.
ఇంక వేళ నుంచి మనకి ఏ కష్టాలు లేవురా. All happies. సియాస్.
ఇవిగో బాలు. బాలు కదే, ఇవి పాలు.